Hi, hello, welcome to Mega9 Boxoffice. This is Akshaya. Bellamkonda Sai Srinivas, Manchu Manoj, Nara Rohit ఈ క్రేజీ కాంబోలో రూపొందిన చిత్రం భైరవం. ఈ మూవీకి విజయ్ కనకమేడల డైరెక్టర్. ఈ నెల 30న ఈ చిత్రాన్ని విడుదల చేయనున్నారు. అయితే రిలీజ్ డేట్ దగ్గర పడుతుండటంతో ప్రమోషన్స్ లో స్పీడ్ పెంచారు. ఈ movie director Vijay Kanakamedala trolling బారిన పడ్డారు. ఇది సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో ఈ దర్శకుడు దిగొచ్చి మెగా అభిమానులకు సోషల్ మీడియా వేదికగా సారీ చెప్పడం హాట్ టాపిక్ అయింది. ఇంతకీ విజయ్ కనకమేడల సారీ చెప్పడానికి కారణం ఏంటి? అసలు ఏమైంది? విజయ్ కనకమేడల ఎప్పుడో దశాబ్దం క్రితం తన సోషల్ మీడియా పేజీలో మెగా హీరోలను అవమానపరిచినట్టుగా కొన్ని స్క్రీన్ షాట్లు బయటకు రావడం మెగా అభిమానులకు ఆగ్రహం కలిగించింది. దీంతో బాయ్కట్ భైరవం అంటూ ట్రెండింగ్ మొదలుపెట్టారు. దీనివల్ల కలుగుతున్న డ్యామేజ్ పెద్దది అవటంతో విజయ్ కనకమేడల స్వయంగా స్పందించాడు. ఎవరో హ్యాక్ చేసి ఉద్దేశపూర్వకంగా ఆ పోస్టులు పెట్టారని, ఇప్పుడు వాటితో తన సినిమాను చంపే ప్రయత్నం చేస్తున్నారని సోషల్ మీడియాలో సుదీర్ఘంగా రాసుకొచ్చాడు. ఆ లేఖలో ఏముందంటే, మెగాస్టార్ చిరంజీవి గారి అభిమానులకు, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు, mega power star Ram Charan గారి అభిమానులకు అందరికీ గుడ్ ఈవినింగ్. మేము మే 18న భైరవం ట్రైలర్ రిలీజ్ చేశాం. అప్పటి నుంచి నా మీద సోషల్ మీడియాలో కొంచెం ట్రోలింగ్ జరుగుతుంది. దానికి ముందు నుంచి కూడా మెగా అభిమానులు నాకు సపోర్ట్గా ఉన్నారు. కానీ ఈరోజు నాకు తెలియకుండా 30 నిమిషాల్లో మెగా అభిమానుల నుంచి కూడా ట్రోల్ జరుగుతున్నట్లు తెలిసింది. ఎప్పుడో 2011లో ఫేస్బుక్లో ఒక పోస్ట్ పెట్టానని ట్రోల్ చేస్తున్నారు. అది నేను పెట్టిన పోస్ట్ కాదు, ఏదో జరిగింది, హ్యాక్ అయి ఉంటుంది. నేను అందరి హీరోలతో పనిచేశాను, ఎక్కువ పనిచేసింది మెగా హీరోలతోనే. మెగా హీరోలు అందరితోనూ నాకు మంచి సాన్నిహిత్యం ఉంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గబ్బర్ సింగ్ సినిమాకు నేను పనిచేశాను. అప్పుడు నన్ను కళ్యాణ్ గారు బాగా సపోర్ట్ చేశారు. అదే సమయంలో సాయిధరమ్ తేజ్ గారిని కూడా పరిచయం చేసి మంచి కథ ఉంటే డైరెక్షన్ చేసుకో అన్నారు. తేజ్ గారితో నాకు మంచి అనుబంధం ఉంది. ఆయన నన్ను అన్న అన్న అని సంబోధిస్తారు. అలాంటిది మెగా అభిమానులను ఎందుకు దూరం చేసుకుంటానండి? అందరిలాగే నేను కూడా చిరంజీవి గారి సినిమాలు, పవర్ స్టార్ గారి సినిమాలు చూసి ఇండస్ట్రీకి వచ్చాను డైరెక్టర్ అవుదామని. అటువంటిది నేనెందుకు వాళ్ళని దూరం చేసుకుంటాను? అలాంటి తప్పు ఎందుకు చేస్తాను? నా సోషల్ మీడియా పేజీలో పోస్ట్ అయింది, తెలుసో తెలియకో జరిగింది, అది హ్యాక్ అయింది. అయినా కూడా నా సోషల్ మీడియా పేజీ కాబట్టి బాధ్యత తీసుకుంటాను. ఇంకోసారి ఇలాంటివి రాకుండా చూసుకుంటాను. ఎప్పటికప్పుడు క్రాస్ చెక్ చేసుకుంటాను. ఎందుకంటే ఒక పక్కన నా సినిమాపై ట్రోలింగ్ జరుగుతుంది. ఈ క్రమంలో ఎవరైనా హ్యాక్ చేసి ఉండొచ్చు. కాబట్టి ఇలాంటి తప్పు ఇంకొకసారి జరగదు. దానికి నేను గ్యారంటీ ఇస్తున్నాను. ఇంకోసారి ఇలాంటి తప్పు జరగవు. మెగా అభిమానులందరికీ మీలో ఒకటిగా నేను హామీ ఇస్తున్నా, మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్తున్నా అంటూ డైరెక్టర్ విజయ్ కనకమేడల సుదీర్ఘంగా వివరణ ఇవ్వడం సోషల్ మీడియాలో వైరల్ అయింది. మరి ఇక నుంచైనా విజయ్పై ట్రోలింగ్ ఆగుతుందేమో చూడాలి.